హాయ్ స్టూడెంట్స్, విద్యార్థుల కోసం ప్రభుత్వం ప్రతిరోజు ఒక వినూత్నమైనటువంటి ఉపయుక్తమైనటువంటి పథకాలను తీసుకొచ్చే విధంలో భాగంగా లీప్ యాప్ ద్వారా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను విద్యార్థులు ప్రత్యక్షంగా చూడవచ్చని కూడా ఈరోజు మనకి ఈనాడులో మెయిన్ ఆర్టికల్ ఒకటి రావడం జరిగింది. అదేమిటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. పాఠశాల నుంచి ప్రతిపాదనలు కోరిన ఏపీ శాసన వ్యవస్థ రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను రోజు 30 మంది చొప్పున విద్యార్థులు గ్యాలరీ నుంచి వీక్షించేందుకు ఏపీ శాసనసభ వ్యవస్థ ఏర్పాట్లు చేసింది. శాసన వ్యవస్థ పనితీరును ప్రత్యక్షంగా చూడటంతో పాటు ఈ వ్యవస్థ ప్రాధాన్యం గురించి విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ నిర్ణయం తీసుకున్నారని అసెంబ్లీ సెక్రటరీ జనరల్ సూర్యదేవర ప్రసన్న కుమార్ బుధవారం పేర్కొన్నారు. ఆసక్తి గల విద్యార్థుల పేర్లు, వారి ఆధార్ నెంబర్లతో కూడిన జాబితాలపై సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సంతకం చేసి స్టాంపు వేసి పంపాలని సూచించారు. జాబితాను legispasses@gmail.comకు మెయిల్ చేయాలని, మరిన్ని వివరాలకు 8632449184, 8632449185 నంబర్లను సంప్రదించాలని కూడా తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్, మరి ఎవరు బ్రెయిన్లో ఏమి దాగి ఉందో అని ఒక మహానుభావుడు అన్నట్టుగా చిన్నప్పుడు చంద్రబాబు నాయుడు కూడా సీఎం అవ్వాలని ఎప్పుడు కూడా కలగని ఉండడు. అయినా కూడా అతని యొక్క ప్రయత్నం ద్వారా సీఎం అయ్యాడు. రాజకీయాలలో కానీ లేదంటే వ్యవస్థను తీర్చిదిద్దే ఐఏఎస్ అధికారుల యొక్క పనితీరును చూడాలంటే మనకు అసెంబ్లీ చక్కటి వేదిక. అటువంటి ఆలోచన మంచి ఫలితాన్ని ఇస్తుందని అయ్యన్న పాత్రులు స్పీకర్ గారు కూడా తలంచడం మంచి ఆలోచన. ఇది విద్యార్థులకు ఒక చక్కటి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి ఆలోచనతో ఉంటే హెచ్ఎంస్, ఉపాధ్యాయులు పిల్లలను కూడా తీర్చిదిద్దాలని పేరెంట్స్ కోరుకుంటున్నారు. మరి భవిష్యత్తులో మంచి ప్రయత్నం అవుతుందని ఆలోచిద్దాం. Thank you friends, all the best. Jai Hind.